అందరికి నమస్కారం. ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. Spiritual guru and life coach Sridhar గారు మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
శ్రీ గురుభ్యో నమః.
సార్, చాలా వరకు కొంతమంది జీవితంలో మనం చూస్తూ ఉంటాము, చాలా వరకు డౌన్ అయిపోయి ఉంటారు. అంటే ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా, ఇక నా లైఫ్ లేదు, ఇక నేను ఇంతే, ఇక నేను మళ్ళీ పడి లేవాలని అనుకుని కంప్లీట్గా డౌన్ అయిపోయి ఉంటారు. సో కంప్లీట్ డౌన్ అయిపోయి ఉంటారు. ఇలాంటి వాళ్ళకు కూడా మళ్ళీ కంప్లీట్గా వాళ్ళ జీవితంలో ఆశలు చిగురించడానికి, మళ్ళీ వాళ్ళు బౌన్స్ బ్యాక్ అవడానికి, జీరో టు హీరో అవడానికి ఆధ్యాత్మికంగా ఎలాంటి పద్ధతులు పాటిస్తే బాగుంటుందంటారు?
ఇప్పుడు సర్వసాధారణంగా అప్పుల విషయానికి తీసుకుంటే కనుక ఎందుకు అప్పులు అవుతున్నాయి? యాజ్ పర్ స్పిరిచువల్ సైడ్ నుంచి చూస్తే basically it is a karma. కర్మ వాడికి పుట్టినప్పుడు వాడి గత జన్మలలో ఎటువంటి కర్మ అయితే చేసి ఉంటాడో దాని యొక్క ఫలితం అనేది ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాడు. సో దాన్ని గురించి చెప్పేదే మనకి ఆ జ్యోతిశాస్త్రం ఉంది. అది ఏంటి ఎలా అనేది మనకి జన్మకుండలో తెలిసిపోతాయి ఇలాంటి పాయింట్స్. సో ఈ యొక్క కర్మ అనేది ఎందుకు చుట్టుకుంది, బేసిక్గా ఎందుకు చుట్టుకుంది? బేసిక్గా ఇది స్టార్టింగ్లో రూట్ కాజ్ ఏంటంటే మీ వల్ల వేరే వాడు ఎవడన్నా నష్టపోవడం కానీ, నష్టపోవడం ఇన్ the sense కావాలని చేయటం, అలాంటివి చేసుంటే కూడా అవుతుంది. రెండోది ఏంటంటే పెట్టకపోవడం, ఒకడికి పెట్టకపోవడం, ఇవ్వకపోవడం, అంటే గివింగ్ యాటిట్యూడ్ అనేది లేకపోవడం, దానివల్ల కూడా అప్పులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ గివింగ్ యాటిట్యూడ్ అనేది ఎప్పుడు వస్తుంది? అది హృదయం బాగుండాలి దానికి. ఈ గివింగ్ యాటిట్యూడ్ లేకపోతే ఒక ఏం రాదు. దీనికి ఒక యూనివర్సల్ లా ఉంది, ఎవరైతే పెడతారో వాడికి అన్నీ ఇవ్వబడతాయి.
ఇవాళ ఒక 10 రూపాయలు పెడితే రేపు ఇంకో 10 రూపాయలు వస్తాయి.
10 కాదు, 10 కంటే ఎక్కువ వస్తుంది, ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నువ్వు ఒకడికి 10 రూపాయలు ఇచ్చావు, వాడు ఊరికే తీసుకోడుగా. 10 రూపాయలు తీసుకొని వాడు నీకు రిటర్న్లో సంతోషాన్ని, ఒక ఆనందాన్ని వాడు ఒక ఫీల్ అవుతాడు. సో దాని నుంచి వచ్చే కార్మిక్ ఇంపాక్ట్ కూడా నీకు అది బౌన్స్ బ్యాక్ అవుతుంది. అంటే you are not just giving 10 rupees, you are giving, మీరు ఒక 10 రూపాయలు ఇస్తే కనుక మీకు 100 వెనక్కి వస్తుంది. అది ఎట్లా వస్తుంది? వాడి బ్లెస్సింగ్ రూపంలో వస్తుంది. వాడి బ్లెస్సింగ్ మనకు వస్తుంది, వాడు ఆనందపడ్డాడు, వాడు ఆనందాన్ని మనకి ఇస్తాడు. ఆనందంతో హృదయ చక్రం ఇంకా వికసిస్తుంది. వికసించడంతో మనం ఇంకా పెట్టడానికి మనసు వస్తుంది. నీకు ఎప్పుడైతే పెట్టడానికి మనసు ఉంటుందో, బుద్ధి పుడుతుందో, ఆటోమేటిక్గా మీకు ఈ యూనివర్స్ నుంచి ఏ రూపంలో అయినా కానీ మీకు కావాల్సింది వస్తుంది. అది మనీ కావచ్చు, లేదా ఇంకొకటి ఇంకోటి కావచ్చు, ప్రేమ కావచ్చు, ఏదైనా అంతే, ఏదైనా అంతే. It is in giving that you are blessed. అదే రూల్, అది universal rule.
Karma is a boomerang అంటూ ఉంటారు కదా.
Boomerang.
Yes.
It is in giving that you are blessed.
సో దీనికి ఎలా ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో ఏం చేయొచ్చు? మొత్తం అంతా కూరుకుపోయి లైఫే ఇంకా ఏమీ లేదు, నా లైఫ్లో ఆశలు ఉండవు, సూసైడ్ మెంటాలిటీలో కూడా వెళ్ళాల్సిన స్టేజెస్ ఉంటాయి.
ఇంకా ఆశలు కోల్పోయి ఉంటారు.
సో వీళ్ళందరికీ ఏంటంటే బేసిక్గా ఏంటంటే వీళ్ళకు ఈ హృదయం అనేది ఉండదు, డిప్రెషన్లో ఉంటారు, అన్నీ అయిపోయి ఉంటాయి. సో మీ లైఫ్లో ఒక నిజమైన ట్రాన్స్ఫర్మేషన్ మీకు రావాలి అనుకుంటే you have to develop the attitude of giving. So what you have to give, give your gratitude and nothing else. మీ దగ్గర ఇవ్వడానికి డబ్బులు కూడా లేవు, <laughs> ఏముండవు, ఏం అక్కర్లేదు, డబ్బులు అక్కర్లేదు, నయా పైసా ఖర్చే లేదు దీంతో.
ఇప్పుడు ఇవ్వాలంటే ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, ఇంకేం మిగిలింది మా దగ్గర అని చెప్పి.
Give your attitude, gratitude, sorry not attitude, gratitude. So ఈ గ్రాటిట్యూడ్ అనేది it is an art. Gratitude అనేది చాలా రకాలుగా చాలా మెరాకిల్స్ చాలామంది జీవితాలలో కొన్ని వేల లక్షల కోట్ల మందిని మార్చింది. ఇది ఒక ఆల్కెమీ లాంటిది. గ్రాటిట్యూడ్ అనేది, thanks giving nature అనేది ఒక ఆల్కెమీ. సాధారణంగా ఇప్పుడు ఏమైపోయింది అంటే అందరూ ఊరికే ఏదో thanks చెప్తా ఉంటారు. It is not right.
అంటే హార్ట్ నుంచి చెప్పినట్టుగా అనిపించదు.
హార్ట్ నుంచి రాదు అది. అదేదో చెప్పాలనుకుంటే చెప్పాలనుకుంటే చెప్తా ఉంటారు. మీరు దీని యొక్క మ్యాజిక్ని చూడాలంటే ఎవరైనా ఇప్పుడు క్లీనర్స్ ఉంటారు కదా హాస్పిటల్స్లో కానీ వాళ్ళలో కానీ, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా కానీ ఏదైనా చిన్న గిఫ్ట్ ఇచ్చి thank you so much అని చెప్పి చూడండి వాళ్ళ ఫేస్లో ఆనందాన్ని. అంటే మీరు చెప్పిన చిన్నదైనా మీలో అంటే అంత ఇన్డెప్త్ ఫీలింగ్ లేకపోయినా మీరు అన్న మాటకి వాడు ఏ విధంగా రియాక్ట్ అవుతాడో చూడండి, చాలా ఆనందపడతారు వాళ్ళు. అంటే వాళ్ళ యొక్క వృత్తిని మీరు గౌరవిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆనందపడతారు. ఇప్పుడు అందరు చాలామంది చాలా చిన్న చూపులు చూస్తూ ఉంటారు అందరిని. That is not right. ఇప్పుడు చెప్పులు కొట్టేవాడు చెప్పులు కొట్టేవాడు అని అంటారు, కానీ కాదు. ఇప్పుడు వాడే చెప్పులు కొట్టేవాడే లేడనుకో, నీ చెప్పులు తెగిపోయాయి, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఏం లేదు, ఇరిగిన చెప్పులు వేసుకొని నడుచుకుంటా పోవడమే కదా రోడ్ల మీద. కాబట్టి ఏ వృత్తిలో అయినా సరే, వాడు పెద్దవాడో చిన్నోడో, చిన్న చిన్న ఎంత ఇదైనా కానీ, ఇంట్లో పనిచేసే వాళ్ళైనా కానీ, వాళ్ళ యొక్క వృత్తికి వాళ్ళ గౌరవాన్ని ఇవ్వండి. ముందు ఈ thanks giving నేచర్ని అలవాటు చేసుకోండి. సో ఈ thanks giving నేచర్ని అప్పులకి ఏ విధంగా వాడచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. సో మీరు మా జీవితంలో ఇంకా డబ్బులే లేవు, అన్నీ పోతాయి.
ఆరోగ్యం కోల్పోయి ఉంటారు.
ఫైనాన్షియల్గా ఎకనామికల్గా ఎవడన్నా దెబ్బ పడ్డాడంటే హెల్త్ పోతుంది, రిలేషన్స్ పోతాయి, అన్నీ పోతాయి, సమాజంలో రెస్పెక్ట్ పోతుంది, అన్నీ పోతాయి. మీకు ఏదైనా పూర్వం కూడా రాజ్యాలలో, ఇప్పుడు రాజ్యాలు ఏదైనా యుద్ధం పడిందంటే ఎకనామికల్గానే దాడి చేస్తారు ఫస్ట్, తర్వాతే మిగతావి. ఫస్ట్ ఎకనామికల్గా కొడితే శత్రువు వీక్ అయిపోతాడు, దాని తర్వాత ఇంకా విజయం వీడిది ఇంకా అయిపోయింది అక్కడితో. సో మీరు ఏం చేయాలి, మీరు ఒక విషయాన్ని ఆలోచించండి ఒకసారి. మీరు పుట్టినప్పటి నుంచి నిజంగా మీ దగ్గర డబ్బులు లేవా?
పుట్టినప్పుడు మీకు అయ్యే మెడికల్ ఎక్స్పెన్సెస్కి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? అవి ఆ రోజు ఉండబట్టే కదా మీరు ఈరోజు ఉన్నారు. కాబట్టి you can say thank you for the money. అప్పుడు ఆ రోజు నీకు అది అందినందుకు you can say thank you. ఇప్పుడు పుట్టినవాడు పెరిగినప్పుడు ట్యాబ్లెట్స్ ఉంటాయి, బట్టలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి, ఆ వస్తువులు ఉంటాయి. వీటన్నిటి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? డబ్బు అంటే నీ దగ్గరికి డబ్బు ఆ రోజు ఏదో ఒక రూపంలో చేరింది కదా. అది నీ పేరెంట్స్ వల్లనే కావచ్చు, లేదా బంధువుల వల్ల కావచ్చు, ఏదో ఒక రకంగా చేరింది. బర్త్డేస్ అవుతాయి, బర్త్డేస్ అయినప్పుడు మీరు ఎంజాయ్గా ఖర్చు పెడతా ఉంటారు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? You have felt హ్యాపీనా? ఆ హ్యాపీనెస్ ఇచ్చింది మనే కదా. సో అలా లెక్కేసుకుంటూ పోతే చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా మీ జీవితంలో ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా డబ్బు మీ దగ్గరికి వచ్చింది. అవి మీరు గుర్తు పట్టట్లేదు. గుర్తు పట్టక నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు అనే యొక్క సైకాలజికల్ బ్లాక్లోకి వెళ్ళిపోయారు. సో ఈ బ్లాక్లోంచి ఈ విధంగా బయటపడకుంటే ఇంకా జీవితాంతం ఎంతకాలం ఉన్నా కానీ జీరో, ఇంకా జీరోగానే ఉంటాడు కానీ ఎప్పుడే కానీ హీరో కాడు. సో మీరు మీ జీవితంలో ఎప్పుడైనా సరే మీరు ఏం చేయాలి అంటే, ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ అప్పుల నుంచి బయటపడాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే చేంజ్ your attitude. ఈ యాటిట్యూడ్ని ఏం చేంజ్ చేయాలి? జస్ట్ మీ యొక్క మైండ్ సెట్ని గ్రాటిట్యూడ్ సైడ్ తిప్పండి. డబ్బు పరంగానే తిప్పండి. మీకు ఏ ఏ సమయాలలో ఎప్పుడెప్పుడు డబ్బు చేకూరిందో గమనించుకోండి, గుర్తుకు తెచ్చుకోండి. ఉట్టి గుర్తుకు తెచ్చుకోవడం కాదు, తెచ్చుకున్న ప్రతి సంఘటనకి మీరు thanks చెప్పండి. అంటే ఉదాహరణకి ఎలా చెప్తారంటే, thank you for all the money that I have been given in my life అని చెప్పచ్చు. లేదు మీకు ఇష్టమైన భాషలోనే మీరు చెప్పుకోవచ్చు, దానికి ఏ రూల్స్ లేవు, దీనికి కృతజ్ఞతలైనా చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా మీరు చేసినప్పుడు ఏమవుతుందంటే కొన్ని డేస్లోనే మీ యొక్క మైండ్ సెట్ అనేది అబండెంట్ మైండ్ సెట్ కింద ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. అంటే డబ్బు నా దగ్గర ఉంది, ఇంతకాలం ఉండింది, I'm not a poor అనే మైండ్ సెట్ మీలో వచ్చింది అంటే slowly will find new opportunities in life.
మనకు ఆ Confidence ఉందంటే ఆబ్వియస్లీ మనం తిరిగి లేస్తాం ఖచ్చితంగా పైకి మనకి.
లేస్తాం, ఖచ్చితంగా లేస్తాం. నువ్వు 100 సార్లు పడు, 101 సారి అయినా కానీ లేయి, ఏం తప్పలేదు. ఆ కాన్ఫిడెన్స్ రావాలి అంటే you have to change your attitude. ఒక్కసారి మీ యొక్క యాటిట్యూడ్ షిఫ్ట్ అయ్యింది అంటే మీకు ఖచ్చితంగా మీ యొక్క పరిస్థితులు కూడా sooner or later they are going to change, they are going to change for 100%. అయితే ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఈ యొక్క గ్రాటిట్యూడ్ని కరెక్ట్ వేలో అప్లై చేయాలి. ఇప్పుడు నేను ఏదో చెప్పాను కదా అని చెప్పి రోజు కళ్ళు మూసుకొని ఒక అర్ధ గంట గంట సేపు కూర్చొని చేస్తే కాదు. జస్ట్ టేక్ your time, ఒక 15 minutes లేదా 10 minutes రోజు పొద్దున లేవగానే లేదా రాత్రి పండుకునే ముందు ఎప్పుడైనా ఓకే, ఒక్క 10 థింగ్స్ మీ యొక్క లైఫ్లో మీరు పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎక్కడెక్కడ మీకు డబ్బు అనేది పుట్టిందో ఆ యొక్క సంఘటనలను గుర్తించండి, వాటిని రాయండి, రాసి thanks అని చెప్పండి, అంతే. Just 10 things. But rule ఏంటంటే, కండిషన్ ఏంటంటే డే 1లో రాసింది డే 2లోకి రాకూడదు.
ఇది ఈ కండిషన్ ఎందుకంటే then you will mind starts working. మీకు మీ లైఫ్లో జరిగిన కొత్త కొత్త వాటికి ఎక్కడెక్కడ డబ్బు పుట్టింది అనేది మీ మైండ్కి మీరే పదును పెడతారు. అప్పుడు మీకు ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. కానీ డైలీ రాసిన 10 పాయింట్లే నేను నెక్స్ట్ రోజు రాశాను, 40 రోజులు రాశాను, 60 రోజులు రాశాను, గురువుగారు మా జీవితంలో ఏం చేంజ్ అవ్వట్లేదు అంటే కాదు. You have to change, you have to change your way of thinking. పదును పెట్టండి. పదును పెడితే కొత్త ఆపర్చునిటీస్ కనపడతాయి, కొత్త కొత్త వాటికి thanks చెప్పడం మొదలవుతుంది. Then you will start seeing new opportunities in your life. అప్పుడు మళ్ళీ బూమప్ అయిపోతారు ఖచ్చితంగా. సో ఈ విధంగా అప్పుల నుంచి బయటపడడానికి ఇది ఒక గొప్ప అయినటువంటి చాలా విశిష్టమైనటువంటి టెక్నిక్స్లో one of the bestest technique ఇది, art of gratitude.
So zero to hero ఎలా అవ్వాలి, మళ్ళీ వాళ్ళ లైఫ్లో తిరిగి బౌన్స్ బ్యాక్ ఎలా అవ్వాలి అద్భుతంగా వివరించారు. Thank you so much sir.
Shri గురుభ్యో నమః.